Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ మన ఆరాటాలకు, నీ మన వేదనకి, పోరాటాలకు ముగింపు వచ్చేసింది. Thank you బాబా, ధన్యవాదాలు అని చెప్పే కాలం వచ్చింది బిడ్డ, తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే విందామా? బిడ్డ, కొద్ది కాలంగా నీ మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానం తప్పకుండా దొరుకుతుంది. నన్ను మొక్కిన నీకు నువ్వు కోరిన అన్నీ ఇస్తాను. నేను చెప్పేది మాత్రం తప్పకుండా విను. అంతా అయిపోయింది అని నువ్వు ఏదైతే నిర్ణయించుకున్నావో అది తప్పకుండా సాధ్యం అవుతుంది. అయిపోయింది అనే మాట ఇక్కడ ఏదీ లేదమ్మా. అలా నీకు నువ్వే నిర్ణయించుకోవద్దు. ఒక నిమిషం ఆలోచించి చూడు. నిన్ను చుట్టూ ఉన్న అవకాశాలు నీకు దొరుకుతాయి. ఏది కూడా తానుగా అనుకూలించదు. అవకాశాలు ఎదురు చూడకుండా అవకాశాల కోసం నువ్వు ప్రయత్నించు. ఆ ప్రయత్నించిన వాటిలో తప్పకుండా నీకు దొరికిన వాటిని సద్వినియోగం చేసుకో. నువ్వే గెలుపు అవకాశం కోసం పోరాడాలి బిడ్డ. అన్నీ సహజంగా తీసుకో. ఇంతవరకు జీవితంలో అన్ని పోరాటాలు, మన వేదనలు, ఎదురు దెబ్బలు తిన్నావు కదా, వాటినన్నీ నువ్వు ఎదుర్కొని నిలబడ్డావు. కొద్ది కొద్దిగా నిదానంగా ఆలోచించి చూడు. ఇంతవరకు బాధలను మాత్రమే అనుభవించావా? గెలుపు ఎప్పుడు కూడా నీకు రాలేదా చెప్పు. నీ మనసును ఒక్కసారి అడిగి చూడు, నీకే అర్థమవుతుంది. జరిగిన గెలుపులు మర్చిపోయావు, వచ్చిన విజయాలను నువ్వు మర్చిపోయావు. ఇప్పుడు రాలేదు అన్నది మాత్రమే నీకు గుర్తుంది. ఏం చేయాలో తెలియకుండా ఉన్నావు కదా. నిదానంగా, నమ్మకంగా ఎంతో అవశ్యం. నువ్వు నమ్మకంగా ఉండడం ఎంతో అవశ్యం. ఈ విషయాన్ని నువ్వు గుర్తించాలి. ఏదైనా సరే ఒక సందర్భం ఎదురైతే భయపడిపోయి స్తంభించిపోకుండా ఆలోచించాలి. తర్వాత ఏం చేయాలి అనేది కూడా నువ్వు మర్చిపోకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని. అలాంటి సందర్భంలో నువ్వు చేసే ఒక మంచి పని ఏంటో తెలుసా? బాబా అనే నా నామాన్ని నువ్వు తలుస్తున్నావు. అది నువ్వు ఆరుదల కోసం తలిచినా, నా మీద భక్తితో తలిచినా, నీ ధైర్యం కోసం తలిచినా బాబా అని పిలిచావు కదా, తప్పకుండా నేను నీకు సహాయం చేస్తాను. నా బిడ్డగా నిన్ను హక్కును చేర్చుకొని నువ్వు ఏదైతే పనితో సతమతమవుతున్నావో ఆ పనిని నేను చేకూరుస్తాను. తర్వాత ఏం చేయబోతున్నావని కూడా నువ్వు మర్చిపోతున్నావు కదా, అది నీకు తెలియకుండానే చేసే పని ఒక మంచి పని, నా నామస్మరణ చేయటం.
ఆ మంచి పని నీకు నీ కుటుంబానికి భగవంతుని నామ స్మరిస్తే భక్తి అనే ఒక పుణ్యం అనేది నీకు లభిస్తుంది. నీతో ఆ తరుణం నీ అనుకూలత ఆలోచనలు కలుగుతాయి. భగవంతుని నామస్మరణ చేసేటప్పుడు నా బిడ్డవై నువ్వు రక్షింపబడతావు. నిజమైన భక్తి మేలుకొల్తే అక్కడ నువ్వు ఒక మనశ్శాంతి, ప్రశాంతత నెలకొంటుంది. అప్పుడే నీ మనసులో జరిగే సమస్యలకు విడుదలనేది అవుతుంది. నీ ప్రార్థనలు, కోరికలు, మొక్కులు కూడా భక్తికి మారురూపే బిడ్డ. నీ బాబా అయిన నా మీద భక్తి పెంచుకుంటున్నావు. నా కోసమే కాకుండా నీ చుట్టూ ఉన్న వారి కోసం కూడా నీ ప్రార్థనలు పెడుతున్నావు. ఈ గుణానికి నీ బాబా నీకు ఎంతగానో ఇష్టపడుతున్నాను. నిన్ను ఎలాంటి పక్షపాతం లేని నీ మనసుకు దేవుడు వరం ఇస్తానమ్మా. భక్తి అనేది వేరే ఏం కాదు, బాబా బాబా అని నమ్మకంతో నన్ను నీ తండ్రి స్థానంలో ఉంచావు కదా, అదే నిజమైన భక్తి, అదే నిజమైన ప్రేమ. సంతోషమైన సందర్భమైనా లేదా దుఃఖమైన సందర్భమైనా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, ఏదైనా లాభం వచ్చినా, నష్టం వచ్చినా, అయ్యో బాబా, ఆహా బాబా అని నన్ను కష్టంలో అయినా దుఃఖంలో అయినా తలుచుకుంటూ ఉన్నావు. బాధగా ఉన్నప్పుడు కూడా సాయి సాయి అంటున్నావు కదా. ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చున్నప్పుడు అమ్మా సాయి అంటున్నావు. ఇదే తల్లి ప్రేమంటే. ఆ పిలుపు నా మనసును హత్తుకుంది. ఆ ప్రేమే ఈ సాయి బిడ్డగా నిన్ను ఏర్పరిచి నాకు దగ్గర చేసింది. నీ మనసు నిండుగా నీకు భక్తి ఉన్నప్పుడు నా మనసు నిండుగా నీకు ఆశీర్వాదం ఇవ్వకుండా ఉంటానా? నాకు నీ చుట్టూ ఉన్నవారిని చూస్తే బాధగా ఉన్న ప్రతి కాలంలో నీకు నేను తోడుగా ఉంటాను. దేనికి కూడా కంటినీరు పెట్టుకోవద్దమ్మా. నీ మనసులో ఉన్న అతి కష్టానికి, అన్ని కష్టాలకు కూడా ముగింపు వచ్చే కాలం వచ్చింది. ఎవరు కూడా ఓటమిని చూసి కృంగిపోకూడదు. లక్ష్యాన్ని అందుకోవడానికి ప్రయత్నించాలి. నీ ఆశలు, ఆలోచనలు, కోరికలు అతి త్వరలో నెరవేర్చే బాధ్యత నాది. ఏది అంత త్వరగా మారదు బిడ్డ. నీ లక్ష్యం చూసి ప్రయాణించు. నీ లక్ష్యం వైపే అడుగు వేయి. ఏం లేదు, ఏం రాదు అనే ఒక వ్యతిరేక మాటలను మర్చిపో. ఎప్పుడు కూడా నీ నీడలా నీకు తోడుండే ఈ బాబా ఉండగా నీకు వ్యతిరేకత ఎందుకుంటుంది? ఎప్పుడూ నీకు అనుకూలమైన సందర్భాలు అనుకూలంగానే లభిస్తాయి. నువ్వు కోరింది అందుకోవటానికి నీ బాబాని నేను తోడున్నాను కదా. ఇది ఈ సాయి సత్యవాక్కు. నా మాటల మీద నమ్మకం ఉంచు. నువ్వు కోరుకున్న స్థితికి తప్పకుండా నిన్ను తీసుకువస్తాను. నీతోన నేను ఎప్పుడూ ఎల్లవేళలా కూడా ఉంటాను. ఏ సందర్భంలో కూడా ధైర్యంగా ఉండు. ఆ ధైర్యాన్ని కోల్పోవద్దు. నమ్మకంగా ఓపిక అనే ఒక రెండు నాణ్యాలను గట్టిగా పట్టుకో. నీ మన పోరాటాలకు ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. అంతా ముగిసే కాలం వచ్చేసిందమ్మా. అంతా అది ఎంతో దూరంలో కూడా లేదు, చాలా దగ్గరలోనే ఉంది. నువ్వు చేయవలసిందంతా ఒక్కటే. నా జీవితం అంతా బాగుంటుంది, జరగబోయేదంతా నాకు అనుకూలంగా ఉంటుంది, నా సాయి నాకు అంతా అనుకూలంగా చేస్తారు. నేను ప్రతిసారి కూడా బాబాని నమ్ముకున్నాను కదా, నాకు బాబా ఎందుకు ఏది కూడా దూరం చేస్తాడు, అన్నీ దగ్గరే చేస్తాడు, నేను కోరింది నా సాయి ఇస్తాడు అనే ఒక నమ్మకాన్ని నువ్వు బలంగా పెంచుకోవడమే. తప్పకుండా జరిగే తీరుతుంది. జరిగిన తర్వాత ధన్యవాదాలు బాబా, thank you బాబా అని కూడా నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు తల్లి. నీకు అవసరమైన అన్ని సదుపాయాలు చేయటానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. నాపై నమ్మకం పెంచుకున్న వారికి ఎప్పుడు కూడా ఎదురు చూపులు అనేవి మిగలవు. తప్పకుండా అది జరిగే తీరుతుంది. అది ఎలాంటి శోధన లేకుండా అతి త్వరలోనే జరిపిస్తాను. ఈ బాబా ఎప్పుడు కూడా వెలిగించే దీపంలా ఉంటాను బిడ్డ. నీకు చీకటి అనేది లేకుండా ఎప్పుడూ ప్రకాశవంతమైన వెలుగు నీ జీవితంలో నింపుతాను. ఈ సాయి నీతో ఎల్లవేళలా ఉంటానని సత్యప్రమాణ వాక్కు చేస్తున్నాను కదా. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.